IPL లీగ్లో భాగంగా మొహాలీ వేదికగా ఈ రోజు రాత్రి Sunrisers Hyderabad, Kings 11 Punjab జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ రెండు జట్లు కూడా గత మ్యాచ్లలో ఓటమిని చవిచూశాయి. సొంత గడ్డపై ముంబై ఇండియన్స్ చేతిలో సన్‌రైజర్స్ ఓడిపోగా చెన్నైతో జరిగిన మ్యాచ్లో punjab ఓటమిని ఎదుర్కొంది. ఈ నేపథ్యంలో రెండు జట్లు విజయంపై దృష్టి సారించాయి. మరి ఈ రసవత్తర పోటీలో సన్‌రైజర్స్ కు విజయం దక్కుతుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. సన్‌రైజర్స్ జట్టు ఓపెనర్లు డేవిడ్ వార్నర్, జానీ బెయిర్‌స్టోలపైనే ఆశలు పెట్టుకుంది. ఈ జోడీ మరోసారి శుభారంభం అందిస్తే గాని సన్‌రైజర్స్ భారీ స్కోరు చేసే అవకాశం ఏర్పడదు. ఈ ఇద్దరి తర్వాత వచ్చే విజయ్ శంకర్ అంతగా ఆకట్టుకోలేదు. మిడిల్ ఆర్డర్ ఆటగాళ్లు యూసఫ్ పఠాన్, మనీష్ పాండే, దీపక్ హుడాలు ఏమాత్రం ప్రభావం చూపలేదు. దీంతో రికీబుయ్, సాహాలు తుది జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. ఆల్రౌండర్ నబీ కూడా బ్యాట్ జులిపించాల్సి ఉంది. మొత్తానికి సన్‌రైజర్స్ బ్యాటింగ్ పదునెక్కితే భారీ స్కోరు చేయడం సాధ్యమవుతుంది. సన్‌రైజర్స్ ముగ్గురు ప్రధాన పేసర్లతో ఆడుతుంది. bhuvaneswar, సిద్ధార్థ్ కౌల్, సందీప్ శర్మలతో పేసు బలం బాగున్నా ఆశించిన మేర ఫలితాలు రావట్లేదు. మొహాలీ పిచ్ పేస్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. దీంతో వారు స్థాయికి తగ్గట్టుగా ఆడితే మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది. స్పిన్ విభాగంలో రషీద్ ఖాన్ ఆకట్టుకుంటున్నాడు. దీంతో hyderabad జట్టులో బౌలింగ్ పటిష్టంగానే ఉంది. కింగ్స్ 11 punjab జట్టులో క్రిస్ గేల్, మిల్లర్ లాంటి స్టార్ ఆటగాళ్లు ఉన్నా గెలుపుపై నమ్మకం లేదు. ఎందుకంటే వీరు ఎప్పుడు ఎలా ఆడతారో తెలియని పరిస్థితి. అయితే ఈ ఇద్దరూ చెలరేగితేనే స్కోరు పరుగులు పెడుతుంది. మరోవైపు రాహుల్, సర్ఫరాజ్ ఖాన్లు ధాటిగా ఆడలేకపోతున్నారు. మయాంక్ అగర్వాల్ రాణిస్తుండడం కలిసొచ్చే అంశం. మన్దీప్ సింగ్, శ్యామ్ కరణ్లు కూడా చెలరేగాల్సిన అవసరం ఉంది. శ్యామ్ కరణ్ బౌలింగ్ ఈ పిచ్కు సరిగ్గా సరిపోతుంది. భారత star bowler Shami, Andrew Tye కూడా రాణించాలని punjab కోరుకుంటుంది. ఇక కెప్టెన్ ashwin బౌలింగ్తో ఆకట్టుకుంటే సన్‌రైజర్స్ కు కష్టాలు తప్పవు. అందరూ సమష్టిగా రాణిస్తే punjab ఖాతాలో మరో విజయం చేరుతుంది. ఈ మ్యాచ్ ఈ రోజు రాత్రి 8 గంటలకు ప్రారంభం కానుంది.